నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా ప్రాణా క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి హాయ్ అందరికి నమస్కారం వెల్కమ్ టు ఆప్షన్ అయితే ఈ రోజు నుంచి రెండు రోజుల వరకు పెట్రోల్ బంక్ అని తెలియడంతో ప్రతి ఒక్కరు కూడా పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళి పెట్రోల్ కొట్టించుకుంటున్నారు అది కూడా ఎంత ఎత్తున ఉన్నారు అనేది ఇక్కడ మనం చూస్తూ ఉంటే అర్థమైపోతూనే ఉంది చాలా మంది బాటిల్ లో కూడా నింపుకొని వెళ్తున్న దృశ్యాలు అన్ని కూడా ఇక్కడ వాళ్ళకి కనిపిస్తూనే ఉన్నాయి అయితే అసలు ఎందుకు బంద్ ఏంటి అనేది లోపలికి వెళ్ళి ఒకసారి కనుక్కుందాం వాళ్ళు చెప్పే సిచ్యువేషన్ లో కూడా లేరు నిజానికి కాకపోతే ఒకసారి వెళ్ళి కనుక్కుందాం మనం గొడవ పడుతున్న సన్నివేశాలను కూడా మీరు చూస్తూనే ఉన్నారు వెనకాల మాకు పెట్రోల్ పోయండి ఆల్రెడీ ఇక్కడ ఉంది కదా ఉంది కూడా ఎందుకు లేదని చెప్తున్నారు అని చెప్పి ఇక్కడ పెట్రోల్ పొప్పించుకోవడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా గొడవ అయితే పడుతూ ఉన్నారు చేయండి సార్ చెప్తే మీరు అది ఖాళీ రెండు గంటలు అవుతాయి స్టాక్ అయిపోయింది సార్ స్టాక్ అయిపోయిందని చెప్పినా కూడా ఎక్కడి వాహనాలు అక్కడే ఉన్నాయని చెప్పాలి ఇక్కడ మొత్తం కూడా ట్రాఫిక్ జామ్ అయిపోయి స్టాక్ అయిపోయింది వెళ్ళిపోమని చెప్పి ఇక్కడ వీళ్ళు చెప్తున్నప్పటికీ యజమాన్యం చెప్తున్నప్పటికీ కూడా ఎవరు వెళ్లకుండా ఇక్కడే ఉంటున్నారు స్టాక్ ఉంది కానీ మీరే ఇవ్వట్లేదు అని చెప్పి ఇక్కడ కొంతమంది అంటున్నారు ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం హాయ్ అండి స్టాక్ ఉంది అంటున్నారు కదా అది ట్యాంకర్ లోపలికి వస్తేనే ఇక్కడ ఫిల్ అవుతుంది ఇక్కడ ఫిల్ అయితేనే మాకు పెట్రోల్ వస్తుంది మాకు ఇదిగో వన్ అవర్ మందు తెలిసింది మా ఈ విషయం అసలు ఎందుకు రెండు రోజులు బంద్ చేసాయా అనేది ఏమైనా ఐడియా ఉందా మీకు అదే దండాలు చేస్తున్నారా వాళ్ళకి స్పెషల్ స్టేటస్ ఇవ్వడానికి దన్ చేశారు మనకి మనకైతే తెలియదు అదే వాళ్ళకి ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టినప్పటి నుంచి ఇదంతా జరుగుతుంది అదే మాకు ఇబ్బంది అవుతుంది మొత్తం ఎట్లయినా పెట్రోల్ రేట్ ఎక్కువ ఉన్నాయి ఇప్పటికి పైసలు ఆడే వాళ్ళకి ఇంట్లో ఎక్కువ ఏడుతున్నారు మాకైతే అవుతలే మొత్తం ఫోర్ డేస్ బంద్ ఉందంటే ఇంకా మేము ఎట్లకెళ్ళిపోవాలి ఒక థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది ఆఫీస్ ఎట్లకెళ్ళిపోవాలి బండి ఒకటే మార్గం బస్సులో అంటే ఆల్రెడీ ఫ్రీ బస్ అయ్యి ఆడవాళ్ళు అందరూ ఇరుక్కుంటున్నారు ఆడలకే ప్లేస్ లేదు ఇంకా మొబైల్కి ప్లేస్ ఉంటుంది ఇంకా మా లెక్క స్టూడెంట్స్కి ప్లేస్ ఉంటుంది ఇంకా మాకు పెట్రోల్ తక్కువ లేకపోతే మేమైతే మేము దండం తండాలి ఇంకా ఇదే మీడియా ముందుకు వచ్చి చెప్పుకోవడమే అంత బాధ అంతా మీకు ముందే తెలుసా అండి పెట్రోల్ బంద్ అని చెప్పి ప్రైవ్ డ్రైవర్లందరూ కూడా ధర్నా చేస్తున్నారు ఇప్పుడు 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 పెట్రోల్ ఇప్పుడు ఇక్కడ స్టాక్ చెప్పి బోర్డు కూడా పెట్టడం జరిగింది చేయలేం కదండి స్టాక్ అసలు అదే చేయలేం కదా ఇప్పుడు మామూలుగా అంటే పెట్రోల్ ఎవరు వెళ్ళలేము అయితే ఇప్పుడు ఈ ధర్నా వల్ల మనకు చాలా లాస్ లాస్ వస్తుంది కదా సలాబొల్ జెనరిక్ పెట్రోల్ అన్నారు కదా పెట్రోల్ బంక్ సలాబొల్ ఇక్కడ ఉందిస్తున్నారు సర్ ఎక్కడ నుంచి బంజాయిస్ నుంచి పెట్రోల్ ఉండదు పెట్రోల్ అంటే మీకు ఎలా తెలుస్తుంది ఏమ మా పంచేసే కాలం చెప్పినాము అందుగురించి తెలుస్తుంది మరి ఇప్పుడు ఎలా ఇక్కడ స్టాక్ అయిపోయిందని చెప్తున్నారు కదా స్టాక్ ఉంది ఆల్్రెడీ ఆ బండిలో మరి చెప్తున్నారు అలాగే బోర్డు కూడా పెడటం జరిగింది నో స్టాక్ అని లోపల అయిపోయింది కానీ ఆడ లారీ నిలబడింది జనాలు పోతే వస్తుంది అంటున్నారు చాలా మంది కూడా అంటే బండ్లలో కాకుండా బాటిల్స్ లో డబ్బాలలో కూడా తీసుకుని వెళ్తున్నారు దాని వల్ల ఎక్కువ వేసుకుంటున్నారు కదా ట్యాంక్ ఫుల్ చేయించుకుంటున్నారు అందరు కొందరు ఏమంటే అప్పుడప్పుడు లీటర్ అట్లా వేసుకున్న ట్యాంక్ ఫుల్ చేయించుకుంటున్నారు మేడం మీకు ముందే తెలుసండి పెట్రోల్ సడన్ గా తెలిసింది కదా ఇలా చేసి చాలా బ్యాడ్ అసలు బంజారా హిల్స్ నుంచి వస్తున్నారు ఇక్కడ పెట్రోల్ కూడా ఫస్ట్ బంజారా హిల్స్ లోస్తే బంజారా హిల్స్ లో కూడా పెట్రోల్ లేదు మళ్ళీ రావాల్సి వచ్చింది ఇక్కడ కూడా ఫుల్ రష్ ఉంది చెప్పడం వల్ల చాలా ఇబ్బంది అవును చాలా ఇబ్బంది రోడ్ అంతా ట్రాఫిక్ ఎంత మంది లైన్ లో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా పెట్రోల్ లేదు అన్న ఎందుకు పెట్రోల్ రెండు రోజులు బంద్ చేస్తారు ఏమైనా ఐడియా ఉందండి అసలు నో ఐడియా సడన్ న్యూస్ కదా ఇది ఎలా తెలుస్తుంది ఎవరికి ఎలాంటి ఐడియా లేదు

పది లక్షల చాలం కట్టాలి అంట పది లక్ష పది సంవత్సర జైల్లో ఉండాలి అంట ఈ లారీ డ్రైవర్ ఏం చేసిన అంటే మొత్తం మటరాలు చేసిన అందు కొంచెం ప్రాబ్లం వస్తుంది ఇది మనకి పబ్లిక్ చెప్పడంతో వాళ్ళు కూడా ఎలా ఇప్పుడు అది డ్రైవర్ డ్రైవర్ ఉంటది ఆలో అది డ్రైవర్ ఇష్టం ఉంటది అక్కడ కూడా ఎన్నికల చూస్తున్నట్టయితే చాలా మంది కూడా అక్కడ గొడవ చేస్తున్న దృశ్యాలు కూడా మనకు కనిపిస్తూనే ఉన్నాయి పెట్రోల్ కోసం పెట్రోల్ విషయం మీకు ఇప్పుడు మేడం మేము డ్యూటీలు చేసేవాళ్ళము సడన్లీ చెప్పేస్తే బంకాళని ఎలా తెలుస్తారు అసలు సడన్లీ చెప్పేసి రాళ్ళు ఇప్పుడు దానికి ఒక టైమింగ్ కూడా పెట్టలేదు ఎందుకు స్ట్రైక్ కూడా రీజన్ తెలియదు ఇప్పుడు మేము డ్యూటీలోకి వెళ్ళినా వస్తే స్టాక్ అయిపోయిందని చెప్తున్నారు ఇప్పుడు మేము పాధలు పడి బండ్లు దుబ్బుకుంటా పోవాలి ఇప్పుడు వాళ్ళు నో స్టాక్ బోర్డని పెట్టేస్తారు లోపల ఉంటారు మేము కదా ఇబ్బంది పడేది ఇప్పుడు చెప్పాలి కదా రీజన్ ఒక రోజు ముందని చెప్తే మేము ఏదైనా బందోబాద్ చేసుకోవాలి కదా ఇప్పుడు నో స్టాక్ అని చెప్పారు తర్వాత ఎలా అండి మరి నో స్టాక్ అంటే ఇంకేం చేస్తాము వెయిట్ చేస్తాము వెయిట్ చేసినా వెయిట్ ఇప్పుడు పోలీసు వాళ్ళు వస్తారు పంపిచ్చేస్తారు ఇప్పుడు మా ఇబ్బందులు ఉంటాయి ఇప్పుడు సడన్ చెప్తే ఇబ్బందే కదా మాకు కూడా అదే కదా చెప్పది మీరు చూస్తున్నారు కదా వీళ్ళందరూ కూడా పెట్రోల్ అయిపోయింది నో స్టాక్ అని చెప్పినప్పటికీ కూడా వీళ్ళందరూ ఇక్కడ వేచి ఉండడం జరుగుతుంది అప్పటికి పెట్రోల్ బంక్ లో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా నో స్టాక్ ఇక్కడ అయిపోయింది ఇక్కడ నుంచి వెళ్లిపోండి అని చెప్తున్నప్పటికీ కూడా ఇక్కడ ఎవరు అసలు కదలకుండా అక్కడే ఉంటున్నారు చాలా మంది అయితే బాటిల్ కూడా తీసుకొస్తున్న దృశ్యాలను కూడా మనం చూస్తూనే ఉన్నాం అసలు ఇది ఎంత వరకు కొనసాగుతుంది ఏంటనేది తెలియదు కానీ ఇప్పుడు వరకు అయితే ఎవరు కూడా నో స్టాక్ అని కూడా ఇక్కడ నుంచి కదలలేని పరిస్థితి అయితే మనకు కనిపిస్తూనే ఉందండి వెనకాల మీరు చూస్తున్నట్టయితే అన్న మీకు తెలుసా పెట్రోల్ ముందే బంద్ చేస్తున్నారు అని ఏమన్నారు పెట్రోల్ లేవే లేదు ఫుల్ వెళ్తే పెట్రోల్ బంద్ అంటున్నారు అంతే ఎందుకు ఎందుకు అని లారీ చేస్తున్నారు అని లారీలు పెట్రోల్ ట్యాంక్ కూడా లారలు వస్తాయి కదా ఆ అందువల్ల పెట్రోల్ బంకు బంద్ వారంబడును అని తెలిసింది అంతే మరి ఇప్పుడు సడన్ గా చెప్పడంతో చాలా మంది ఇక్కడికి రావడం జరిగింది ఇక్కడ కూడా స్టాక్ అయిపోయింది ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయబోతున్నారు నెక్స్ట్ ఏమన్నారండి బ్లాక్ లో దొర్తో వడకొడరం లేకపోతే వేరే काय चलो ना काहीतरी खाली हा मॅडम एकदम हॅलो